హలో అండి, ఈరోజైతే మష్రూమ్ బిర్యానీ ఈజీగా కుక్కర్లో ఎలా చేసుకోవాలో షేర్ చేస్తున్నానండి. కుక్కర్లో సరిపడా ఆయిల్ వేసుకొని కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, మసాలా స్పైసెస్ అన్నీ వేసుకొని కాసేపు మగ్గించుకోవాలి. ఇంకా ఆనియన్స్ మగ్గాక 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కట్ చేసుకున్న ఒక టమాటా, అలానే కొంచెం కొత్తిమీర వేసుకొని కాస్త మగ్గించుకోవాలి. ఇంకా ఇప్పుడు కొంచెం పసుపు, సాల్ట్, అలానే సరిపడా కారము, ధనియాల పొడి, గరం మసాలా పొడి అన్నీ వేసుకోవాలి. కావాలంటే biryani మసాలా కూడా వేసుకోవచ్చండి. అది ఇష్టం లేకపోతే మనం ఇంట్లో చేసుకున్న మసాలా కూడా వేసుకొని కాసేపు మగ్గించుకోవాలి. ఇంకా ఇప్పుడు నీట్గా క్లీన్ చేసుకున్న మష్రూమ్స్ కూడా వేసుకోవాలి. మసాలా అంతా కూడా కొంచెం మష్రూమ్కి పట్టేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఇప్పుడైతే ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ కూడా వేసుకోవాలి. ఇంకా ఒకసారి మిక్స్ చేసుకొని సరిపడా వాటర్ వేసుకొని 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇదిగోండి, 2 విజిల్స్ తర్వాత మంచిగా కుక్ అయిపోయింది. రైతాతో కానీ ఏదైనా గ్రేవీ కర్రీతో కానీ తింటే సూపర్గా ఉంటుందండి. ఈజీగా చేసుకోవచ్చు, తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.